శ్రీమాత్రే నమః. బీజాపూరగదేక్షుకార్ముకరుజా చక్రాబ్జపాశోత్పలా వ్రీహ్యగ్రస్వవిషానరత్నకలశత్ప్రోద్యత్కరాంభోరుహః ధ్యేయోవల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థతః. ఈ మొత్తము శ్లోకంలో గణపతి రూపాన్ని వర్ణించింది. కలౌ చండీ వినాయకౌ అని చెప్పి ఋషివాక్యం. కలియుగంలో చండీ అమ్మవారిని, గణపతిని అర్చన, హోమము, తర్పణాదులు చేయడం వలన అన్ని రకాల ఫలితాలు సిద్ధిస్తాయి అని చెప్పి ఋషి చెప్పిన వాక్యం. మనం ఏ కార్యక్రమం చేయాలి అన్నా ఋషే మనకి ప్రమాణం. అందులో ఈ గణపతి హోమాన్ని ఆచరించేటప్పుడు గణపతి ఉపాసనా సర్వస్వంలో ప్రతి ద్రవ్యానికి ఏ ఫలితము వస్తుంది అనేటువంటిది చెప్పబడింది. అంటే అష్టద్రవ్యాలు అని చెప్పి హోమం చేస్తాం లక్ష్మీ గణపతి హోమంలో. దానిలో అటుకులు వేస్తే ఏమిటి, పేలాలు వేస్తే ఏమిటి, ఇలా ప్రతి ద్రవ్యానికి కూడా ఫలితాలు ఏ విధంగా వస్తాయి అనేటువంటిది చెప్పబడింది. ముందుగా గణపతి రూపాన్ని చూసినట్లయితే లక్ష్మీ గణపతిని, గణపతి ఒళ్ళో కూర్చున్నటువంటి ఆవిడ లక్ష్మీ స్వరూపంగా మనం చూసిన వేదం వల్లభ అని చెప్తోంది ఆవిడ పేరు. ధ్యేయోవల్లభయా సపద్మకరయా అంటూ అమ్మవారిని వర్ణిస్తోంది. కాబట్టి అటువంటి అమ్మవారిని తొడ మీద కూర్చోబెట్టుకుని ఎనిమిది చేతులు కలిగి పై రెండు చేతుల్లో శంఖచక్రాలు, రెండవ చేతిలో త్రిశూలము డమరకము, మూడవ చేతిలో వరికంకులు హలము, నాలుగవ చేతిలో చెరుకుగడ పద్మము. ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర మన్మథ స్వరూపాలు నాలుగిటిని కలిగినటువంటి రూపాన్ని గణపతి కలిగి ఉన్నాడు. ఇంతకు మించి ఏ దేవతల్ని ఆరాధన చేయాలి? మంత్రశాస్త్ర ప్రకారము కూడా శ్రీ శ్రీపతి, గిరిజా గిరిజాపతి, రతి రతిపతి, మహీ మహీపతి, మహాలక్ష్మి మహాగణపతి ఈ ఐదుగురు స్వరూపాలని కూడా గణపతిలోనే చూపిస్తూ మనం లక్ష్మీ గణపతి హోమాన్ని ఆచరిస్తున్నాం. ఇప్పుడు మనం చేసేటువంటి హోమంలో కూడా శ్రీం హ్రీం క్లీం అంటూ మూలమంత్రాలతోనే హోమం చేస్తాం. ఈ హోమంలో వచ్చేటువంటి బీజాలు కూడా ఒక్కొక్క బీజము ఒక్కొక్క దేవతా స్వరూపముగా హోమం జరుగుతుంది. అలాగే ఈ దేవతల యొక్క ఫలితాలన్నిటినీ కూడా గణపతే మనకి అందజేస్తారు. దానిలో ఉండ్రాళ్లతో హోమం చేయడం వలన విఘ్ననాశనము కలిగి జీవితం సుఖప్రదంగా ఉంటుంది, కార్యాలు అన్నీ విజయాన్ని సాధిస్తాయి. అటుకులతో హోమం చేయడం వలన ఐశ్వర్యము కలుగుతుంది.
పేలాలతో హోమం చేయడం వలన ధనం లభిస్తుంది, రుణ బాధలు తీరుతాయి అని. అలాగే అరటి పండుతో హోమం చేయడం వలన పుత్ర సంతానము, సంతానము లేనటువంటి వారికి సంతాన భాగ్యము లభిస్తుంది అని, సంతానంతో ఎక్కువ సమయం గడిపేటువంటి యోగము లభిస్తుంది అని. అలాగే చెరుకు ముక్కతో హోమం చేయడం వలన కుటుంబ సౌఖ్యము లభిస్తుంది అని, కుటుంబంలో గొడవలు పడేటువంటి అవకాశాలు లేకుండా సౌఖ్యముగా జీవించేటువంటి యోగం లభిస్తుంది అని. ఎండు కొబ్బరితో హోమం చేయడం వలన పూర్వజన్మ రుణ బాధలు తొలగి సుఖమైనటువంటి జీవనం ఉంటుంది అని. రుణాలు అంటే ఇక్కడ ధనంతో కూడిన రుణం కాదు, పితృ రుణము, ఋషి రుణము, దేవరుణము అని చెప్పి రుణాలు ఉంటాయి మనకి పుట్టుకతోనే. ఈ రుణాలు తొలగి సుఖమైన జీవనం లభిస్తుంది అని. నువ్వులతో హోమం చేయడం వలన గ్రహ బాధలు తొలగి సుఖమైన జీవనం లభిస్తుంది. పూర్వజన్మలో చేసినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితం తగ్గి వస్తుంది అని. ఇక చివరిగా ఆవు నెయ్యితో హోమం. అష్టద్రవ్యాల్లో ఆవు నెయ్యి కూడా ఒకటి. ఆవు నెయ్యితో హోమం చేయడం వలన శత్రునాశనము జరుగుతుంది అని. అది బయట ఉన్న శత్రువులైనా మన లోపల ఉన్నటువంటి శత్రువులైనా కూడా ఆ శత్రు బాధలు తొలగి సుఖమైనటువంటి జీవనం, దేవుని వైపు మన జ్ఞానము ప్రచోదనము చెందుతుంది అని. ఈ విధంగా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితాలని ఋషి మనకి గణపతి ఉపాసనా సర్వస్వంలో అందించారు. వీటితో పాటు కొన్ని అధికమైన ద్రవ్యాలు ఉన్నాయి. వాటిలో గరిక గణపతికి ఇష్టమైనటువంటిది, వెలక్కాయలు, దానిమ్మకాయలు, బెల్లము, ఈ విధంగా రకరకాల ద్రవ్యాలు వేస్తూ ఉన్నా కూడా ప్రధానమైనటువంటివి ఎనిమిదే. ఆ ఎనిమిది కూడా మీకు ముందు చెప్పినటువంటివి. ఆ ఎనిమిది తర్వాత మీరు ఎన్ని రకాలు గణపతికి నైవేద్యంగా సమర్పించినా హోమగుండంలో అవన్నీ కూడా గణపతి పొగ రూపంలో తీసుకుని వెళ్తాడు. వృష్టి రూపంలో మనకి ఫలితాలను అందజేస్తాడు. మన సుఖమైనటువంటి జీవనానికి ఆ హవనము తోడ్పడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.